గత పదేళ్ల పాలనలో ధరణి అనే ఒక website ద్వారా ఎన్నో భూములు ఒకరి పేరు నుంచి ఒకరి పేరు మీదకి మారడం జరిగింది. అందులో ఎన్నో అవకతవకలు జరిగినట్టుగా ఒప్పుకున్నారు కూడా. అయితే చిగురుమామిడి మండల్ ఇందుర్తి గ్రామానికి చెందిన ఆదిమల్లు, ఇందులో సర్వే నంబర్ అరవై ఏ, ఇందులో గల భూమి ధరణిలో రెండు వేల పంతొమ్మిది వరకు వంశపారంపర్యంగా వస్తున్న భూమి వారి పేరు మీదనే ఉండడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత ధరణిలో జరిగిన లోపాల వల్ల వేరొకరి పేరు చూపించడం జరిగింది. ఇందులో వాళ్ళు వేరొకరి పేరు ఎవరి పేరైతే చూపించిందో అది వాళ్ళు దీన్ని అవకాశంగా తీసుకొని ఇది మా పేరు చూపిస్తుంది ఇంకా మాదే అంటూ కబ్జా మీద ఉండడం జరిగింది. అయితే అక్కడ ఆదిమల్లు అనే వ్యక్తి, అతను అంధుడు, రోజు భిక్షయాటన చేస్తే కానీ పూట గడవని పరిస్థితి. అలాంటి ఒక అంధుని భూమిని కబ్జా చేసి ఇది ఇంకా మాదే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఆదిమల్లు ఉన్నాడు మనతో. ఆదిమల్లు,
నమస్తే సార్,
ఏం సంగతి చెప్పు, ఏమైంది క్లియర్గా క్లుప్తంగా చెప్పు. అసలు
నా పేరు ఆదిమల్లు, గ్రామం ఇందుర్తి, చిగురుమామిడి మండలం. మా అయ్య పేరు అందిరాజయ్య. అయితే ఈ మా మాది కొంత సొంతం భూమి ఉంది, మా తాత మా అయ్య సంపాదించింది. అదే భూమి మా పాలెలు ఎట్లయినా కానీ వాళ్ళు మాకు మాకు లేనట్టు వాళ్ళు చూపిస్తారు. ఇదివరకు దాకా అయితే మరి ఇరవై ఎనిమిది ఇరవై పద్దెనిమిది నెల దాకా మాది మా పేరు మీద ఉండే, కానీ
అంటే పద్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరం వరకు
రెండు వేల పద్దెనిమిది దాకా అదివరకు దాకా మా పే పేరు మీద ఉండే. ఈ రెండు వేల ప పంతొమ్మిది కాడికి వెళ్ళి మా పేరు మీద కాగితం వాళ్ళు లేనట్టు మా పాలెలు మాకు చెప్తారు. భూమి మీదకి పోతే వాళ్ళు మీ పేరు లేనే లేదు, ఇది ఇది మాకు వచ్చింది అన్నట్టు మా పాలెలు మా మాతోటి కొట్లాడతారు.
అంటే మీరు ఎవరికైనా రిజిస్ట్రేషన్ కానీ ఎవరికైనా పట్టాలు చేయడం కానీ జరిగిందా?
ఎవరికి లేదు, మేము ఎవరికి రిజిస్ట్రేషన్ ఎవరికి చేయలేదు, ఎవరికి సంతకం పెట్టలేదు. ఇదివరకు మా నాయన పెట్టలేదు, నేను పెట్టలేదు. అట్లా అయినా కానీ మాకు ఆడికి రానిత్తలేరు, మీకు లేని అన్నట్టు మా పాలెలు మమ్మల్ని వెళ్ళగొడతారు ఆడికి పోతే. మమ్మల్ని మరి మేము మేము ఎట్లా బతకాలి అన్నట్టు. ఇప్పుడు నేనైతే బ్లైండ్ పర్సన్, నేను కొంత చదువుకునేపటికే నేను ఏదో ఏదో చేసుకొని ఇప్పుడు నా అదృష్టం ఎట్లా నేను ఏదో నడిపిస్తానా బతకమైతే ఎట్లా బతుకుతానా. మరి నాకు ఇద్దరు బిడ్డ కొడుకు, ఒక కొడుకు ఒక బిడ్డ ఉన్నది, మరి వాళ్ళ అదృష్టం ఎట్లా కావాలి? దెబ్బగా ఇయ్యాలని ఇయ్యాలనుకో నాకు కళ్ళ నేను చేయకూడదు. కానీ అదే భూమి నా ఈ నా బిడ్డ కొడుకుగా అయితే పని చేసుకుంటారు కదా. మరి ఆ దాని గురించి నేను కొన్ని ఏళ్ళ సన్ని నేను తనలాడుతున్నా, తిరుగుతున్నా. ఈ మన ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, మన తహసీల్ మన తహసీల్ కలెక్టర్ ఆఫీస్ ఇవన్నీ తిరిగిన. ఇదివరకు అయితే మరి పని అయితే లేదు. మరి ఎట్లయినా ఏది ఏదన్నా ఒకటి మాకు న్యాయం చేస్తే.
అంటే మీరు అధికారుల దగ్గరికి వెళ్ళి అడిగితే ఇట్లా నాకు అన్యాయం జరిగింది, నా భూమి నా భూమి వేరొకరి పేరు మీద చూపిస్తుంది అని చెప్పి అడిగితే మీరు అధికారులు ఏమంటున్నారు?
అధికారులు మేము చేస్తాం, ఈ దీనికి ఎంక్వైరీ చేస్తామని అని తొక్కని టైం పడుతుంది అని అంటారు. మరి ఈ వరకు అయితే ఆ పని అయితే అయితే లేదు. ఇన్ని రోజులు సార్ నేను ఇప్పుడు ఐదారు ఏళ్ళ కంటే ఎక్కువనే అయిపోయాయి సారు. నేను గిన్ని రోజులు సార్ తిరుగుతున్నా, అటు ఇటు పోతున్నా, వాళ్ళకు కల్ ఎప్పుడైనా అవుతారు దీన్ని ఎంక్వైరీ చేయాలి ఎంక్వైరీ చేయాలి అని గిట్లనే చెప్తారు. పని అయితే అయితలేదు. మరి మీరు ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేయాలి అన్నట్టు మీరు మీరేమన్నా నాకు న్యాయం చేస్తే నాకు ఏమైనా సంతోషం ఉంటుంది.
సరే, ఇంకొకటి మీరు బొంబాయిలో ఉంటానంటూ, అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే ఈయన మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బొంబాయిలో ఉంటున్నారు?
నేను చిన్నప్పుడు ఇక్కడనే ఉన్నా సారు. మా నాకు కన్ మా మా నాయన బొంబాయికి వెళ్ళిపోయినా నాకు కళ్ళు లేకపోయి తలవై కళ్ళు పోతే ఇక దవాఖానా అటు ఇటు చేసుకోవడానికి బొంబాయికి తీసుకుపోయిండు.
ఏ వయసులో వెళ్ళిపోయారు?
ఇక ఎట్లయినా
ట్రీట్మెంట్ కోసం బొంబాయికి వెళ్ళారు.
ఇక అక్కడనే ఇక నాకు ఎవరో మా నాయనకు చెప్ప చెప్పిర్రు, వీళ్ళది గుడ్డోళ్ళది స్కూల్ ఉంటుంది, ఇక నువ్వు ఊకే అటు ఇటు తీసుకొని తిరిగే బదులు స్కూల్లో ఎత్తే ఏమైనా చదువుకుంటాడు, మంచి మంచిగా అవుతాడు. స్కూల్లో ఏమంటే మన మా నాయన స్కూల్ వేసి నన్ను కొన్ని రోజులు నాతో అక్కడనే ఉన్నాడు. అయితే ఇక అదే టైంకు వీళ్ళు ఇక కొంత మనం ఇటు చూడనట్టు అయింది.
అంటే మీరు ఏ ఏ వయసులో వెళ్ళారు?
నేను చిన్నప్పుడు ఐదారు ఏళ్ళప్పుడు నేను ఐదారు
ఐదారేళ్ళప్పుడు. అయితే ఇక్కడ జరిగిన ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు స్థానికంగా ఇక్కడ లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళు కొందరు కుట్రపూరితంగా కావాలని, ఎందుకంటే ఈయన అంధుడు, ఏం చేయలేడు, ఇంకా దీన్ని వాళ్ళకున్న భూమిని మనం, ఎందుకంటే ఈ మధ్యకాలంలో భూముల రేట్లు రేట్లు అతిగా పెరిగాయి. సో పెరగడం వల్ల దీన్ని మనం సొంతం చేసుకుందాము, ఆయన అయితే అంధుడే, ఏం చేయలేరు, వాళ్ళకు బలం లేదు, ఏం చేస్తారో చూద్దాం అన్నట్టుగా కొంత కక్షపూరిత చర్యలు ఇక్కడ కనబడుతున్నాయి. అయితే నువ్వు బొంబాయిలో ఉండడం వల్ల ఇక్కడ స్థానికంగా లేకపోవడం వల్ల వాళ్ళకు అట్లా చేయడానికి వాళ్ళు పూనుకున్నారంటవా?
సార్ గదే అది పై ఎట్లానే వచ్చిందంటే మా నాయన కొన్ని రోజులు మన నా గురించే ఈ మన మా పొలం చేయకూడగా ఈ గి టైం వచ్చింది ఇప్పుడు నాకు.
ఇప్పుడు ఆ పొలాన్ని మీరైతే సాగు చేయలేదు, ఎవరికైనా పాలకి ఇచ్చడం అట్లాంటివి ఏమైనా చేసిర్రా?
వాళ్ళకే మా పాలోళ్ళకే మేము పాలకి ఇచ్చినాం అప్పుడు.
అచ్చా అచ్చా, ఓకే.
అయితే వాళ్ళు ఇక ఎట్లానే వీళ్ళు మనకు పాలకి ఇచ్చిన ఇచ్చినప్పుడు మనల్ని అయితే వీళ్ళు ఏమి అడుగుతలేరు, ఇక వీళ్ళు వచ్చేటట్టు ఏం లేరు అనుకుని వాళ్ళు ఇక ఎట్లానే వాళ్ళ పేరు మీద ఎక్కించుకున్నారు అన్నట్టు అది.
సో ఇది అయితే ఏదైతే పాలులకు నమ్మి పాలకు ఇవ్వడం జరిగిందో ఆ నమ్మకమే వీళ్ళ కొంపముచ్చింది అన్నట్టుగా చెప్పొచ్చు. వాళ్ళకు ఇంకా వీళ్ళు బొంబాయిలో ఉండి ఆయన భిక్షాటన చేసుకుంటూ ముంబైలో బ్రతుకు తెరువు కోసం తను భిక్షాటన చేసి బ్రతుకుతుండేవాడు, జీవనం కొనసాగిస్తున్నాడు. ఆ సమయంలో ఇంకా వీళ్ళు కొన్ని సంవత్సరాలకు ఒక్కసారి, సంవత్సరానికో రెండు సంవత్సరాలకు ఒక్కసారి ఇక్కడికి విజిట్ చేయడం, సో పాలోళ్ళదే ఇక్కడ ఓకే ఇంకా ఇది మాదే, మేమే దీన్ని మోకా మీద ఉన్నాము అన్నట్టుగా ఇది జరిగినట్టుగా తెలుస్తుంది. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
మరి నాకు ఒకటే ఇట్లా రిక్వెస్ట్ ఉంది సార్ మీ అందరికీ, నాకు ఏదన్నా ఒకటి మన ఈ జరిగే మ్యాటర్కు మీరేమన్నా నాకు న్యాయం చేస్తే మా నాకు నా కొడుకులు నాకు బిడ్డకు ఏమన్నా సాయం అయితే నేను లేకుండా నాకు నాకు లేకుండా నాకు మా నా కొడుకులకు నా బిడ్డలకు ఈ పని సాయం కావాలి నాకు.
ఏదైనా అది మీ వంశపారంపర్యంగా వస్తున్న భూమి, అది మీదే అవుతుంది. సో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఇక నాకు ఒకటి గీరే రిక్వెస్ట్ ఒకటి, అందుకే నాకు ఏదైనా ఒకటి కాగితం చేసి నాకు ఈ పే ఈ భూమి అన్నట్టు నా పేరు మీద రావాలి అన్నట్టు నాకు ఒక.
కోరుకుంటున్నారు. సో ఇది ఈరోజు ఏంటంటే సోమవారం కావడం వల్ల ఈరోజు ప్రజావాణి ఉంటుందని చెప్పి ప్రజావాణి కోసం అయితే రావడం జరిగింది. ఈరోజు ఆ ప్రజావాణి ఈరోజు నిర్వహించలేదు. అయితే నాకు ఆ గతంలో ఒకసారి ప్రజావాణిలో ఆయన కలిశాడు, అప్పుడు కూడా నేను ఆయన వాయిస్ పెట్టడం జరిగింది. సో ఈరోజు కలవడంతో అసలు ఏం జరిగింది, మీ సమస్య ఇంకా పరిష్కారం కాలేదా అని చెప్పి అడిగి వాళ్ళ బాధ విని ఇప్పుడు వాళ్ళ వాయిస్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది పరిస్థితి. కొన్ని మారుమూల ప్రాంతాల్లో భూదోపిడీ ఎట్లా జరుగుతుంది, నమ్మితే ఎలాంటి చర్యలు ఉన్నాయి, ధరణి వచ్చిన తర్వాత ఎన్ని అవకతవకలు జరిగాయి, ధరణిలో నిజానికి వాళ్ళ దగ్గర ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే చూపిస్తే వీళ్ళు ఓకే మీకు ఈ టైంలో మాకు పట్టా జరిగింది, ఈ టైంలో రిజిస్ట్రేషన్ జరిగింది అంటే వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ షో చేయొచ్చు. కానీ ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా, ఎలాంటి క్రయ విక్రయాలు జరగకుండా ఇలా భూమి మీద మేము ఇంకా నువ్వు లేవు ఇక్కడ స్థానికంగా, మీరు వేరే కాడ జీవనోపాధి కోసం నువ్వు వెళ్ళిపోయావు, ఇంక ఇది మాది అని అలా లాక్కోవడం అది అంధుడైన వాంది. అతడు భిక్షయాటన చేస్తే కానీ బ్రతకలేని పరిస్థితి ఆయన జీవితం. సో అలాంటి వారిది ఇట్లా వాళ్ళ భూమిని కాజేయడం అనేది చాలా దురదృష్టకరం. దీన్ని వెంటనే సంబంధించిన ఆఫీసర్లు, సంబంధించిన అధికారులు దీనిపై చర్యలు తీసుకొని అది ఎవరైతే ఉన్నారో దానిపై వాళ్ళ దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాళ్ళు మాది అనడానికి గల ఏం ప్రూఫ్స్ ఉన్నాయి చూసి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.